ఉద్దేశం ఏంటిది? ఇక్కడ రియల్ ఎస్టేట్ బాగుండాలని కోరుకుంటున్నారా, లేదు డోమని పడిపోవాలనుకుంటున్నారా? మీ ఉద్దేశం చెప్పాల్సింది. ఆ ఉద్దేశం చెప్పకుండా దీని మీద వెయిట్ చేసేసి రేవంత్ రెడ్డి గారిని అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం తప్ప ఏ దానికి కూడా మీరు చెప్పిన దానికి ప్రూఫ్ లేదు, మీరు మాట్లాడిన దానికి ప్రూఫ్ లేదు. ఊరికే నేను క్యాజువల్గా మాట్లాడినంటే మళ్ళీ మాట్లాడినప్పుడు చెప్పు, నేను క్యాజువల్గా మాట్లాడిపోయినా మీరు పట్టించుకోకండి అని చెప్పి చెప్పాల్సి వస్తుంది. ఏదైతే మరి ఆ స్థాయిలో మీరు అంత పెద్ద స్థాయిలో పనిచేసినటువంటి వాళ్ళు ఈరోజు గౌరవ శాసనసభ్యులుగా మళ్ళీ కూడా ఎన్నికైనరు. మీరు ఒకరి మీద మాట్లాడుతున్నప్పుడు మీ గురించి మాట్లాడలేదు, మీరు మాత్రం మాట్లాడి వెళ్తున్నారు. ఎందుకు మాట్లాడినవో మీరే గ్రహించాలి. ఒక్కటి మాత్రం మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీడియా ద్వారా పబ్లిక్ కావచ్చు, మీ అటువంటి వాళ్ళు ఇంకెవరన్నా మాట్లాడాలన్నా చెప్తున్నది ఒకటే, నాకు సంబంధం లేదు. ఆ రీజన్ ఆ రోజు నేను ఎమ్మెల్సీగా ఉన్నా, కేసీఆర్ గారు నాకు చెప్పి అక్కడి నుంచి తీసుకెళ్ళలేదు, అదే ఆమన్గల్ నుంచి. ఇప్పుడు ఒక కిలోమీటర్ అక్కడ దూరం జరిగింది అని చెప్తున్నారు. కిలోమీటర్ కాకపోతే రెండు కిలోమీటర్లు జరిగినా అది గౌరవ ముఖ్యమంత్రి గారు, నేను నిన్న వివరణ మామూలుగా అడిగినాం, ఏం సార్ మన దగ్గరికి వెళ్ళి పోతుంది ఇట్లా మారుతుంది అంటే వారు కూడా చెప్పారు, ఎక్కడేం ఫైనలైజ్ చేయలేదు కదా, దీన్ని మీరు ఎక్కడికి తీసుకొస్తున్నామని చెప్పిండ్రు. పబ్లిక్లో వీళ్ళు కావాలని చెప్పి చేస్తా ఉన్నారు. అక్కడ ఏదో మార్కింగ్ చేసి అంటే సర్వే రెండు మూడు చేసుకుంటున్నారు. ఎక్కడ కన్వీనియంట్గా ఉంటుంది, ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఎక్కడ ఎక్కడి నుంచి తీసుకెళ్తే బాగుంటుంది సర్వే చేసుకుని ఉంటారు. దాన్నే ఏది ఫైనలైజ్ కాలేదు. కాకుండా కూడా కావాలని పబ్లిక్లో క్రియేట్ చేసి ఇబ్బంది పెట్టి గవర్నమెంట్ ఏదో చేయాలి, ఏ ఏది దొరుకుతలేదు. ఇప్పటివరకు మా మిత్రులు అచ్చంపేట శాసనసభ్యులు చెప్పినారు, ఆరు గ్యారంటీలు అమలు పరుస్తామని చెప్తే ఐదు ఇప్పటికే అమలు పరుస్తున్నాం. మీకు అది చేయలేక దాన్ని ఓర్వలేక ఈ గవర్నమెంట్ మీద ఇంకేదో అబాస్ పాలు చేయాలని చెప్పి మాట్లాడుతుండ్రు. నిజం మాట్లాడమని ప్రశాంత్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాను. నా పేరు చెప్పకుండా కల్వకుర్తి ఎమ్మెల్యే అని చెప్పినారు, అయినా కూడా ఎవరో చెప్పింటారు, ఎవరో రాసిచ్చుంటారో, అది ఒకవేళ ప్రూవ్ చేస్తే నేను దేనికైనా రెడీ ఉన్నా. నేను భూమి కొన్నట్టుగా లేకపోతే నా కుటుంబ సభ్యులైనా, నేనే కాదు నా కుటుంబ సభ్యులు ఎవరు కొన్నా కూడా, మా మా నాన్నగారి ద్వారా వచ్చినటువంటి పొలం ఉంది, దానికి ఏమి సంబంధం లేదు, ఇది దూరంగానే పోతుంది ఎక్కడికో. వీళ్ళు సర్వే చేసిందైనా గతంలో మీరు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను కూడా అందులోనే ఉన్నా, ఆ టైంలో కూడా అది దూరంగానే ఉంది. ఇంకా కూడా చెప్తా ఒకటే విషయం, రెండు ఎకరాలు నాకు ఇక్కడ ఆమన్గల్ దగ్గరగా ఉంది, ఏదైతే మీరు డిజైన్ చేసిందో దానికి దగ్గరగా ఉంది, పావు కిలోమీటర్ కూడా లేదు, నడుచుకుంటే వాకబుల్ డిస్టెన్స్ అంత దూరంలో రెండు ఎకరాలు ఉంది. అట్లా అనుకుంటే పాతదే నాకు నచ్చుతుంది. నేను బిజినెస్ చేస్తే, నేను రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయలేదు. మళ్ళీ కూడా మీకు క్వశ్చన్ చేస్తున్నా, రియల్ ఎస్టేట్ బిజినెస్ నేను చేయలేదు, చేయొద్దు అంటున్నా ఎవరిని?
మీ ఉద్దేశం అదా? న్యాయంగా చేయడానికి ఏముంది ప్రాబ్లం ఏంది? కానీ మీరు నాకు చెప్తున్నారు అన్నట్టు నాకు ఇబ్బందులు ఉన్నాయి, నువ్వు కూడా రియల్ ఎస్టేట్ చేయని చెప్తున్నాము. మీలాగా చేయను, చట్టపరంగా న్యాయంగా ఉంటే నేను కూడా ఈ రోజు వరకు కొనుక్కోలేదు, ఈ ఈ రోజు వరకు ఆ బిజినెస్ చేయలేదు నేను. కానీ ఇప్పటి నుంచి చేస్తానేమో నాకు తెలియదు. నేను మంచిగా చేస్తా, న్యాయంగా చేస్తా, నా బ్రతుకు కోసానికి, నా కుటుంబం కోసానికి న్యాయంగా ఉంటే చేస్తాను. తప్పుడు తప్పుడుగా మీరు తప్పుడుగా చేసి ఉంటారు, అందులో ఉండి నాకు అవకాశం లేకుండా నానా బాధలు తీసుకొచ్చిండ్రు. మీకు అవన్నీ తెలుసు. నన్ను అనవసరంగా నోరు విప్పించేటువంటివి చేయొద్దని చెప్పేసి మీకు నేను మంచిగానే చెప్తా ఉన్నా. నన్ను నా గురించి మాట్లాడేటప్పుడు విత్ ప్రూఫ్ మాట్లాడండి.